పదవ తరగతి పరీక్షలంటే విద్యార్థులు వణికిపోతుంటారు. ఉత్తమ మార్కులు సాధించాలని అహర్నిశలు చదవడంతో కొందరు ఒత్తిడికి లోనవుతున్నారు. ప్రధానంగా ఎక్కువ మంది విద్యార్థులు ప్రధాన పరీక్షలంటే కంగారు పడుతుంటారు. దీంతో చదివింది కూడా మర్చిపోతుంటారు. ఈ ఏడాది పదవ తరగతి పరీక్షలు మార్చి పదిహేడు నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు జరగనున్నాయి. ఇంటర్ పరీక్షలు మార్చి ఒకటి నుంచి ఇరవై వరకు ప్రథమ, ద్వితీయ సంవత్సరాలకు జరగనున్నాయి. ఇప్పటికే ప్రిపరేషన్ మొదలుపెట్టిన విద్యార్థులు మంచి మార్కులు తెచ్చుకునేందుకు పోటీ పెట్టుకుని చదువుతున్నారు. అయితే మంచి మార్కులు తెచ్చుకోవాలంటూ పాఠశాలల్లో టీచర్లు, ఇళ్లల్లో తల్లిదండ్రులు విద్యార్థులపై ఒత్తిడి పెంచుతుంటారు. ఈ ప్రభావం పిల్లల మానసిక పరిస్థితిపై పడి తీవ్ర ఒత్తిడికి లోనవుతుంటారు.
స్కూల్లో ఎనిమిది నుంచి ఐదు వరకు కాకుండా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా కానీ ఒక సబ్జెక్టు గంటగా కేటాయిస్తున్నాము. దానివల్ల ప్రతి సబ్జెక్ట్ ప్రకారం మనకి చాలా అవగాహన లభించి ఎగ్జామ్లో బాగా రాయగలం.
ట్రిక్స్ అండ్ టీచర్స్ని అడగడం, తెలుసుకోవడం. అలాగే గవర్నమెంట్ కూడా చాలా మెటీరియల్స్ మాకు ప్రొవైడ్ చేశారు. అంటే ఎలా చదవాలి, ఏంటి, ఏ చాప్టర్లో ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి, దేని నుండి ఎలాంటి క్వశ్చన్స్ రావు, ఒక అనాలిసిస్ చేసుకోవడం పేపర్లో, ఏ చాప్టర్ నుండి ఎక్కువ చాప్టర్ దేని మీద వెయిటేజ్ ఎక్కువ వస్తుంది. ఇలా చదువు చదువుతూ బోర్ కొడుతున్నప్పుడు సోషల్లో మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోవడం, గ్రాఫ్లు వేసుకోవడం, మ్యాథ్స్, సైన్స్లో డయాగ్రామ్స్ వేసుకోవడం, అలాంటివి చేస్తూ ఉండడం వల్ల కొద్దిగా స్ట్రెస్ తగ్గి.
విద్యార్థుల్లో ఒత్తిడిని తగ్గించేందుకు కొన్ని విద్యాసంస్థలు మానసిక వికాసంపై ప్రత్యేక సెషన్స్ ఏర్పాటు చేసి వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపుతున్నాయి. విద్యార్థుల్లో భయం పోగొట్టేందుకు ప్రణాళిక సిద్ధం చేశామని టీచర్లు, విద్యాసంస్థల అధినేతలు తెలిపారు. విద్యార్థుల్లో మనోధైర్యం, ఏకాగ్రత పెంచితే ఖచ్చితంగా మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారని చెబుతున్నారు.
మనకు ముఖ్యంగా ఈ పిల్లలు ఇప్పుడు దాదాపు టెన్త్ క్లాస్ నూట నలభై ఎనిమిది రాస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఇప్పటివరకు రాసిన పరీక్షల్లో వారి యొక్క సామర్థ్యాన్ని బట్టి వారు ఏ సబ్జెక్టులో వెనకబడి ఉన్నారో మొదట గుర్తించటము, ఆ వెనకబడిన పిల్లల్ని ప్రత్యేకపరిచి అన్ని సబ్జెక్టులను మరలా మరలా ఎక్స్ప్లెయిన్ చేయటము, చూసి రాయించటము, సులభంగా ఏ విధంగా పరీక్షను పాస్ అవ్వగలరని నాలెడ్జ్ని అందిస్తున్నాం.
ఏంటంటే వాళ్ళు కొంతమంది భయపడిపోతుంటారు ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినాయి అని. అప్పుడు ఏ ఏం చేయాలంటే బయట ఫుడ్ని కొంచెం అవాయిడ్ చేసేసి హోమ్ ఫుడ్ తినమని చెప్పడం, ఇలాంటివన్నీ మేము ప్రికాషన్స్ తీసుకుంటాం సార్ మా స్కూల్లో. పిల్లలందరినీ అంటే డి గ్రేడ్ పిల్లల్ని కొద్దిగా అంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ ఏదైనా కానీ వాళ్ళని గమనించి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి చదవడం కూడా కొంతమందికి దాదాపుగా ఒక పది మందికి స్కూల్లో నూట నలభై ఐదు మందిలో పది మందికి బాగా రాదు. వాళ్ళని దగ్గర కూర్చోబెట్టుకొని బాగా డ్రిల్లింగ్ ఇప్పించి వాళ్ళని కూడా కొంచెం పికప్ అయ్యేటట్టుగా మేము ప్రయత్నం చేస్తున్నాం సార్.
పిల్లలకు ప్లెజెంట్ అట్మాస్ఫియర్, తరగతి గదిలో ఆహ్లాదమైన వాతావరణాన్ని కలిగించడం ద్వారా వారు ఎక్కువ గ్రాస్ప్ చేయగలరు. ప్రధానంగా ఒత్తిడి పెట్టకూడదు పిల్లల్ని. పిల్లలు ఒక చిన్న గార్డెన్లో, ఒక నర్సరీలో ఉండే పూల మొక్క లాంటి వాళ్ళు. వారిని మనం ఒత్తిడికి గురి చేసి మరిన్ని పూలు పోయాలంటే అది దానికి సాధ్యం కాదు. వేరే ఫోన్లు కానీ, సినిమాలు కానీ, డ్రగ్స్ కానీ అవి లేకుండా వారి స్థాయిలో వారు కష్టపడేటట్లు ప్రోత్సహించాలి. అప్పుడు ఆత్మహత్యలు నివారించవచ్చు.
తల్లిదండ్రులు పిల్లల్ని మార్కుల కోసం కాకుండా చదువుపై శ్రద్ధ పెరిగేలా చెయ్యాలని మానసిక వైద్యులు సూచిస్తున్నారు. పదే పదే పిల్లలపై ఒత్తిడి తెస్తే మార్కులు సాధించలేమోననే భయంతో ఆత్మహత్యలకు పాల్పడుతున్నారన్నారు. ఉత్తీర్ణత సాధించాలంటే విద్యార్థుల్లో మానసిక ఒత్తిడి, భయమూ పోవాలని మానసిక వైద్యులు చెప్తున్నారు.
పెంచేసుకోవడం అనేది చూస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి ఎంత బాగా చదివినా కూడా ఫైనల్గా ఎగ్జామ్ వచ్చే టైంకి ప్రతి ఒక్కళ్ళలోనూ ఒక టెన్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది మరీ విపరీతం అయిపోయినప్పుడు కొంచెం బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ లాంటివి ప్రాక్టీస్ చేయడం అనేది మంచిది. టెన్త్ క్లాస్ పిల్లలు డెఫినెట్గా గుర్తుపెట్టుకోండి, మంచి నిద్ర అనేది ప్రతి వాళ్ళకి ముఖ్యం. మనం చదివింది మన మెమరీలో పూర్తిగా రిజిస్టర్ అవ్వాలి అంటే ఇనఫ్ టైం నిద్రపోవడం అనేది ఇంపార్టెంట్. మల్టిపుల్ రివిజన్స్ చేసినప్పుడే మెమరీలో అవి స్ట్రాంగ్గా నిలుస్తాయి. అప్పుడే ఎగ్జామ్ రోజు నిజంగా రాయాల్సిన సిచ్యువేషన్లో మనం ప్రాపర్గా పెట్టగలుగుతాం. ఒక్కొక్కళ్ళ ఇంటలెక్చువాలిటీ ఒక్కొక్కలాగా ఉంటుంది. అది పేరెంట్స్ డెఫినెట్గా అర్థం చేసుకోవాలి. మనం వాళ్ళ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అనేది వాళ్ళలో ప్రెషర్ని క్రియేట్ చేయకూడదు, వాళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ని నింపాలి. ఆ పరంగా పేరెంట్స్ ప్రయత్నించడానికి చూడాలి. Failure is a stepping stone for success. నిజంగా మీరు ఎంత ప్రయత్నించినా, మీరు హార్డ్ వర్క్ చేసినా ఆ ఫెయిల్యూర్ అనేది ఎదుర్కొన్నారంటే అది మీకు లైఫ్లో ఒక గొప్ప లెసన్ అనుకోవాలి. కానీ అది ఆ ఫెయిల్యూర్ అనేది మీ ప్రాణం తీసేంత విపరీతమైన సిచ్యువేషన్కి మాత్రం తీసుకెళ్ళకూడదు. ఓవర్ స్ట్రెస్, మరీ విపరీతంగా స్ట్రెస్ ఎక్కువైపోయింది, యాంగ్జైటీకి లోన్ అవుతున్నారంటే మాత్రం ప్రొఫెషనల్ హెల్ప్, సైకియాట్రిక్ హెల్ప్ తీసుకోక తప్పదు.